ఆకులు ఎందుకు తెంపేస్తున్నావు ఇవి? ఆ? ఇదంటే ఏంటి ఆకులు ఏంటి ఇంట్లో? కుందనిక చెప్తుంటే పిలుస్తుంటే చూడు మళ్ళీ పట్టించుకున్నట్టు ఉంటుంది. ఎందుకు తెంపేస్తున్నావు ఆకులన్నీ? నన్ను పట్టించుకోవా అసలు? ఏయ్ కొడతా నేను, కొడతా, కొడతా నేను, కొడతారా నిన్ను ఇక నేను. ఏయ్ వదులు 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 రా ప్లీజ్ రా. అవి ఎంతో ఇష్టంగా 2 ఇయర్స్ నుంచి పెంచుకుంటున్నారా నేను. తీ తీ తీ, దెబ్బలు దెబ్బలు పడతాయి నీకు, దెబ్బలు పడతాయి. అరే లే, కొట్టాలి అప్పుడు కానీ. ఎందుకు అట్లా చేస్తున్నావు చెప్పు ఇంట్లో మొత్తం? తీయ వదులు ఆకులు, ఆకు వదులు వదులు. భయం అనేది మొత్తానికి లేకుండా అయిపోతుంది. ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. ఇదిగో చెత్త చెత్త ఇల్లంతా. అరే ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు చెప్పు అసలు? భయపడవా నాకు? ఎవరి మాట వినవా? రే కుండి కింద పడితే పగులుతుంది చెప్తున్నా నీకు. ఆటలు అవుతున్నాయి. దారం కట్టేసి అక్కడ పెడదాం. ఆగు చందు, చందు దానికి సెంటర్ టేబుల్ కుండు దీనికి దారం కట్టి అక్కడనే దిగేటట్టు చేద్దాం. ఇంత దూరం రానియొద్దు ఇక. ఏంది ఇది మళ్ళీ ఎట్లా వస్తాయి చెట్టు అంత మంచిగా? లే లే వదులు.
చెట్టు మండేరు కొట్టి దానికి.
కొడతారా నాకు కోపం, నిజంగా కోపం వస్తుంది చెప్తున్నాను నీ బిహేవియర్ చూస్తుంటే. ఏంది ఇది? చెట్టు మళ్ళీ వస్తుంది ఇట్లా? వదులు వదులు వదులు, దెబ్బలు పడతాయి నీకు. దారంతో కట్టేస్తా నేను, నువ్వు కట్టేస్తేనే ఏంటో ఇక. ఇన్ని బొమ్మలున్నాయి నీకు అదే దొరికిందారా? ఇంత మంచి చెట్టు ఇట్లా చేసేసినావు. దెబ్బలు దెబ్బలు పడతాయి నీకు. ఏ మాత్రం భయం లేదు చూడు మళ్ళీ. బెడ్రూమ్ లేచి డోర్ వేసేద్దాం పదా. బెడ్రూమ్ లేచి డోర్ వేసేస్తా నేను. ఆ తొక్కలో మ్యూజిక్ ఒకటి వేసుకొని తిరుగుతా ఉన్నావు ఇంట్లో. లే దెబ్బలు పడతాయి. నడు అటునాడు. అన్ని పనులు చెత్త చెత్త చేస్తే మళ్ళీ ఏం తెలియనట్టు ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకొని ఉంటుంది. చూడు చెట్టు చూడిగో. ఆ నిన్న మొత్తం ఆ చెట్లు వీకేసినావు, ఈరోజు మొత్తం ఈ చెట్లు వీకేస్తున్నావు. భయం లేదు నీకు అసలు.
హాయ్ కుందనికా, కుందనికా హాయ్ హాయ్.
భయం ఉందా? భయం లేదు, ఏం లేదు, మళ్ళీ నవ్వుతుంది చూడు.
పీకేసేయ్, మొత్తం పీకేసేయ్, ఏముంచదు దీంట్లో.
ఇక్కడ ఒక థ్రెడ్ కట్టి దాన్ని కట్టేసి ఉంచుతాం చందు, అక్కడక్కడనే తిరుగుతుంది అంతే వాకర్ తీసేసి.
ఆ.
రేపైతే కొడతాను, ఇక్కడికి వచ్చినావు అంటే కనుక కొడతాను నేను ఇక, అర్థమైందా? ఏ భయపడట్లేదు వాకర్లు వేస్తే, మంచిగా తిరుగుతుంది. నీ వాకర్ చూపించినావా మన సబ్స్క్రైబర్స్కి? నీ వాకర్, నీ బైక్ మన సబ్స్క్రైబర్స్ని తీసుకోవద్దా అందరూ కూర్చోబెట్టుకొని? బాగుందా అని అడుగు అందరినీ, నా వాకర్ బాగుందా పింక్ కలర్లో అని అడుగు. మళ్ళీ ఇటు. ఏయ్. ఆ? కొడతా మరి చెప్తున్నా. రైట్ నాడు జరా చూడండి, అర్జెంట్ వర్క్ ఉన్నట్టు స్పీడ్ ఉరికొస్తుంది ఆ చెట్టు దగ్గరికి. సో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. వీట్ రవ్వ ఉప్మా, ఇది 100 గ్రామ్స్ ఉంటుంది. అండ్ కొన్ని బొబ్బర్లు అంటారు కదా, అవి బాయిల్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఇది లంచ్ కోసం, బట్ కొన్ని టేస్ట్ చేద్దామని ఇవి కూడా పెట్టుకున్నాను. కీరా dosa, onions and half boiled egg. So ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్ ప్లేట్. సో ఇంకా ఈరోజు లంచ్కి వచ్చేసి నాకు రైస్ కర్రీ కుక్ చేసే ఇంట్రెస్ట్ లేదు. ఎవ్రీడే రైస్ అండ్ కర్రీస్ తిన్నా కూడా బోర్ వచ్చేస్తుంది. సో ఈరోజు లంచ్కి నేను పాస్తా అయితే చేస్తున్నాను. నో రైస్ డే అనమాట ఈరోజు. నా 90 days of weight loss ఛాలెంజ్లో ఈరోజు వచ్చేసి 12th day అండి. మధ్యలో 1 or 2 days vlogs skip అయినా కూడా నేను డైట్ అనేది కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను. అసలు ఈ 12 డేస్లో జంక్ ఫుడ్ అంటే బయట అసలు ఏ ఫుడ్ అనేది ముట్టుకోలేదన్నమాట. కనీసం టీ కూడా తాగలేదు. సో అది అసలు బెస్ట్ థింగ్ అనమాట. నాకు బయట షూట్స్ అట్లా ఉన్నప్పుడు మేము బయటికి వెళ్తే కంపల్సరీ టీ తాగుతూ ఉంటాం. ఇప్పుడు అది కూడా అవాయిడ్ చేసేసాను. సో ఇక్కడ ఈరోజు లంచ్కి వచ్చేసి పాస్తా ప్రిపేర్ చేశాను. పాస్తాతో ఆమ్లెట్ చేశాను అనమాట. Disano pasta use చేసి ఆమ్లెట్ చేశాను. అండ్ నైట్ డిన్నర్కి వచ్చేసి చపాతీలు చేశాను. చపాతీలు విత్ పాలక్ పనీర్ కర్రీ అనమాట ఇది. ఈ చపాతీలు కూడా నేను మంచిగా చేస్తానండి, పుల్కాల్లాగా చేస్తాను. వితౌట్ ఆయిల్ పూరి పొంగినట్టుగా పొంగిస్తాను. ఈరోజు నార్మల్ చపాతీలే చేశాను. మామూలుగా అయితే బీట్రూట్ చపాతీ, పాలక్ చపాతీ అట్లా చేస్తాను.
ఈ పాలక్ పన్నీర్ కర్రీ చేసినప్పుడు కొంచెం పేస్ట్ తీసి చపాతీలో కూడా యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ అన్నీ గ్రీన్ గ్రీన్గా ఉంటే అంత ఐస్కి అట్రాక్టివ్గా ఉండదని చేయలేదు. పుల్కాలు నేను ఎట్లా చేస్తాను అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తానండి. అండ్ ఇంకా డిన్నర్ కూడా అయిపోయింది. డిన్నర్ అయిపోయిన తర్వాత ఈరోజు నైట్ వాటర్ వచ్చేసి అంటే వామ్ వాటర్ ఏదో ఒకటి తీసుకుంటాము. సో అలా మెంతుల వాటర్ ఉంటాయి, మెంతులు మధ్యాహ్నమే నానబెట్టేసుకున్నాను. అవి ఇంకొక 5-6 మినిట్స్ బాయిల్ చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో. నైట్ ఈ వాటర్ తీసుకుంటే కనుక మనకి ఫ్యాట్ బర్న్ అవుతుంది, చక్కగా డైజెస్టివ్ సిస్టమ్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది మనకి. అండ్ దాంతోపాటు ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ తినడం కోసమని కాబోలి శనగలు ఉంటాయి కదా, అవి నానబెట్టేసాను. అవి అయితే వరలక్ష్మి వ్రతం అప్పుడు తీసుకొచ్చినామండి, అసలు యూజే చేయలేదు. ఇప్పుడు డైట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంట్లో థింగ్స్ అన్నీ కూడా కిచెన్లో ఇవి ఉంటాయి కదా మనకి, గ్రెయిన్స్ కానీ అన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను ప్రాపర్గా. ఇవి యూజ్ చేసుకున్న తర్వాత ఇవి యూజ్ చేసుకోవాలి, అట్లా అన్నీ ఆర్గనైజ్డ్గా యూజ్ చేస్తున్నాను. మంచిగా అనిపిస్తుంది నాకైతే. చూద్దాం, 90 డేస్ అయితే స్ట్రిక్ట్గా చేయాలనుకుంటున్నాను. ఆఫ్టర్ 90 డేస్ కూడా ఇంకా కంటిన్యూ చేస్తానా లేదంటే స్కిప్ చేస్తానా అనేది చూడాలి. బట్ ఇప్పుడైతే నాకు డైట్ చేస్తున్నా స్ట్రిక్ట్గా అనే ఫీలింగ్ అయితే ఏం లేదు. అంటే అన్ని తినేవన్నీ అరే పక్కన పెట్టేస్తున్నాను అలాంటి ఫీలింగ్ అయితే లేదు. సో నాకు ఇలాంటి డైట్ అయితే ఎవరు సజెస్ట్ చేస్తున్నారు ఏంటి అనేది మీకు ఫర్దర్గా నేను డీటెయిల్స్ అన్నీ కూడా వెరీ సూన్ షేర్ చేస్తాను. అండ్ నా రిజల్ట్ చూపించిన తర్వాత షేర్ చేద్దామని వెయిట్ చేస్తున్నాను. సో ఇదండి మరి ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.